చంద్రబాబు చేసిన మోసాలపై ఫోర్ ట్వంటీ కేసు ఎందుకు పెట్టకూడదని మాజీ సీఎం జగన్ అడిగారు. సూపర్ సిక్స్ అంటూ సీఎం చంద్రబాబు ప్రజలకు చేసింది మోసం, చెప్పింది అబద్ధం. ఇందుకు చంద్రబాబు మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదా అని అన్నారు. చంద్రబాబు మోసంపై నేను ట్వీట్ చేస్తాను, ప్రతి ఒక్కరూ ట్వీట్ చేయాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు చేసిన మోసంపై నాతో పాటు మా నేతలు, కార్యకర్తలు ట్వీట్ చేస్తారని అన్నారు. ఎంతమందిపై కేసులు పెడతారో పెట్టండి, అరెస్టు చేయాలనుకుంటే నా దగ్గర నుంచే మొదలు పెట్టండి అని అన్నారు.
నేను చంద్రబాబు నేను ఒకటి అడుగుతున్నా, ఇదిగో నీ మోసం, ఎన్నికల వేళ నువ్వు చెప్పినావు ఇది చేస్తాను అని, ఇదిగో నీ సూపర్ సిక్స్, దీనికి కావాల్సిన బడ్జెట్ ఇది డెబ్బై నాలుగు వేల కోట్లు. నువ్వు చేసినది మోసం కాదా? నువ్వు చేసినది నువ్వు చెప్పినది అబద్ధం కాదా? నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదా? ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది కాదా అని నేను ట్వీట్ పెడతా ఉన్నాను. నా ఎమ్మెల్యేలు, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్లు పెడతా ఉన్నారు, పెట్టబోతున్నారు. మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదు, నువ్వు చేసినది మోసం కాదా అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి. Instagram Instagram Facebook, WhatsApp, YouTube అన్నిట్లోనూ పెట్టండి. ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం. అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా. ఏమయ్యా నువ్వు చెప్పలేదా ఇవన్నీ? నీ మేనిఫెస్టోలో ఇవన్నీ లేవా? నీ బడ్జెట్ ఇది కాదా? నీ బడ్జెట్లో కేటాయింపులు, వీటికి సంబంధించిన కేటాయింపులు ఇవి ఉండాల్సింది కాదా? మరి ఎందుకు కేటాయింపులు చేయలేదు? చేసినందుకు, చేయనందుకు, మోసం చేసినందుకు, అబద్ధాలు చెప్పినందుకు నీ మీద ఫోర్ ట్వంటీ కేసు ఎందుకు పెట్టకూడదు అని ప్రశ్నిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరం కూడా ట్వీట్ చేయబోతున్నాం.